Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజీ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కిలార్ అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. అలాగే వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఏం రేట్ చెప్తున్నారో, ఎంత చెప్తున్నారో చూద్దాం. మరి ఇవైతే భారీ సైజులో అయితే బాగానే ఉన్నాయి. మరి వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అలాగే ఈ సంత వచ్చేసి morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. మరి వీటి వివరాలు అయితే కనుక్కుందాం. ఎవరైనా అరిగిద్దా? ఏం రేట్ చెప్పినావరా? 1,40,000. పండ్లు వేసినాయా? ఆరారు పండ్లు ఉన్నాయి. రెండు సైడ్లు పోతాయా? ఒకటే సైడే పోతా. మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, 1,40,000 అయితే చెప్తున్నారు. ఏమైనా పొడిస్తాయా? పొడిసే లేదు, తన్నే లేదు. రైతులా వ్యాపారస్తులానా? రైతులా వ్యాపారస్తులా? రైతు. నెంబర్ చెప్తావా? చెప్పానా? 9398095067. మరి చూసిన ఫ్రెండ్స్, మరి అయితే మరి వాటి డీటెయిల్స్ అయితే కనుక్కున్నాం. ఒకవేళ ఇక్కడ పోయేటట్టే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇవైతే అరిగిద్దకి సంబంధించినవి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు రావడం జరుగుతుంది.